హాయ్ అండి, welcome back to my channel Rohini Reddy Mundlapudi. Please like, share and subscribe to our channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మన శరీరానికి ఎంతో మేలు చేసేటటువంటి అవిసెకాయ కాయలు అండ్ ఆకులతో ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే కాయల్ని ఆకుల్ని ఈ విధంగా చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆకుల్ని శుద్ధంగా కడిగి వాటర్ అనేది తీసేయాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని లేకపోతే మందపాటి గిన్నె ఏదైనా తీసుకొని కూడా అందులో వేసి ఉప్పు కొద్దిగా నీళ్ళు వేసి ఉడికించుకోవాలండి. ఈ avisakuని మనం వారానికి రెండు రోజులైతే తీసుకున్నట్లయితే మన శరీరంలో ఎప్పటి నుంచో పేరుకుపోయినటువంటి వ్యర్థాలన్నీ బయట వచ్చి మన పొట్ట అనేది క్లీన్ అవుతుందండి. మనమైతే ఇప్పుడు మూత తీసి కింద ఆకునైతే కలపాలండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా మనం పోసుకున్న నీళ్ళన్నీ ఆవిరైపోయేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం పెనం పెట్టి ఆయిల్ వేసి అందులో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పసుపు వేసి వేయించుకోవాలండి. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్నటువంటి ఆకునైతే మనం ఇందులో వేసి కొద్దిసేపు బాగా ఆయిల్లో ఫ్రై చేయాలండి. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి వేరుశనగ గింజల పొడిని అయితే ఇందులో వేసుకోవాలండి. ఇందులోనే నేను తెల్లగడ్డ కారం అయితే వేసాను కాబట్టి సరిపోతుందండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయినటువంటి